దొంగ సచ్చినోడు మొత్తం వీడే తినేస్తున్నాడు.
ఏంటి?
ఏం లేదు, నువ్వు తిను తిను. వీడు బాగా తాగి పడిపోతే నేను పారిపోవచ్చు. అన్నీ నువ్వే తాగుతావా?
కొంచెం ఉంచుతాలే.
అన్నీ నువ్వే తాగు, మొత్తం ఫుల్గా తాగేయి.
తాగి పడిపోతే పారిపోవచ్చు అనుకుంటున్నావా? నాకే కాదు, పప్పు కూడా దొరకవు. ఏదోటి వచ్చి తిని పారేస్తుంది.
వీడు తాగిన మైకంలో నన్నేం చేయడు కదా.
ఈరోజు కొంచెం కొత్త కనిపిస్తున్నావు.
అంటే
6వ క్లాస్ పాస్ అయ్యావు, ఆ మాత్రం అర్థం కాలేదా?
ఏం చేస్తావు
అదే
అంటే?
అదే మొన్నేదో అన్నావు కదా,
నేనేమన్నాను?
ఏదో చేస్తాను అనుకున్నావు కదా. నేనెవరికి చెప్పను, నువ్వు ఎవరికి చెప్పద్దు, ఎవ్వరికి తెలియాల్సిన అవసరం లేదు.
మిస్టర్, నువ్వు చాలా పెద్ద మిస్టేక్ చేస్తున్నావు.
ఎప్పుడు మంచి పనులే చేస్తే బోర్ కొడుతుంది. అయినా ఇది ఇష్టంగా చేసే మిస్టేక్.
నీకు దండం పెడతాను, నన్నేం చేయొద్దు.
నేను దండం పెడతాను, ఏదో ఒకటి చేసుకొని.
ఇప్పుడేం జరిగింది? నువ్వేం చేయలేదు కదా?
ఏదో ఒకటి చేస్తే కానీ నీకు సరదా తీరేటట్లేదు.
నీ కోట్ ఏది చెప్పు, ఎప్పుడు తీసావ్? నీ కోట్ నాకేస్తావా? అపచారం అపచారం. పప్పు చేతిలో కాదు, నీకు నా చేతిలోనే ఉంది. ఎరా, తాగి నన్ను ఏదో చేద్దామని నువ్వు బ్యాడ్ గా థింక్ చేసావు కదా, అయిపోయావు దొంగ సచ్చినోడా. మా ఊళ్ళో కబడ్డీ ఆటలో నేనే హీరో తెలుసా? మా జిల్లా జిల్లానే ఒక అదురు అదురించేదాన్ని. కబడ్డీలో నాకు చాలా సర్టిఫికెట్స్ వచ్చాయి. అది నా పవర్. ఎలా ఉంది నా ఊట పట్టు?
సమ్మగా ఉంది.
చూసావుగా, చుట్టూ మందు పాత్రలున్నాయి. అడుగు ముందుకేసావో పిప్పైపోతావు. మర్యాదగా నా వరాన్ని నాకు అప్పగించి నువ్వు లొంగిపో. నీకు క్షమాభిక్ష పెట్టిస్తాను. రే, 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 రే.
సార్ సార్ ముందు పోకుండ్రి
అరే వీడేంటి? మందు పాత్రలంటే దీపావళి టపాసులు అనుకుంటున్నాడా? వాటి పవర్ ఏంటో చూపిస్తే గానీ మన దారికి వచ్చేలా లేడు. పోచమ్మా, వీడు దేనికి లొంగేలా లేడు.
సార్.
నేను మాటల్లో పెడతాను, నువ్వు వాడిని షూట్ చేసేయ్.
వద్దు సార్, పొరపాటునానికి బుల్లెట్ తగిలి మందు పాత్ర మీద పడ్డాడు అనుకో, మీ వరం కూడా తుకుడలు తుకుడలు అయిపోతుంది సార్.
వద్దు, అలా అవ్వకూడదు. రేయ్, నేను ఏడంకలు లెక్క పెట్టేలోగా వెనక్కి రాకుంటే మా బుల్లెట్లకి నువ్వక్కడే కుప్పకూలిపోతావు.
ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. మా ప్రేమ ముందు ఓడిపోయినని ఒప్పుకో, లేకపోతే అనుభవిస్తావు.
అదేదో ఇద్దరం కలిసి అనుభవిద్దాం రా.
1, 2, 3, 4, 5, 6, 7.
సారు, ఇప్పుడు 7 అడుగులు ఎవరేసినట్టు?
అంకిల్ మనాడు లెక్కెట్టాడు, అడుగులు అతనేశాడు.
అంటే పెళ్ళైపోయినట్ట?
వీణ్ణి బతకనివ్వను.
సార్.
ఏయ్!
అమ్మా, మా మీద కాలేసిండు. సార్,
బతుకుంటే బలిసాగు తినొచ్చు. అమ్మో.
కదలొద్దు సార్, కదలొద్దు, కదలకుండ్రి,
ఏయ్! పోచమ్మా!
కదలకుండ్రి సారు,
పోచమ్మా! ఏయ్, పోచమ్మా!
కదలకుండ్రి. మంచి గిరుక్కున్నాడు కొడుకు, దెబ్బకు నుజ్జు నుజ్జు అయిపోతాడు, పీడ ఇరడైపోతది. ఓ యమ్మనే, ఓ యమ్మనే, ఓ యమ్మనే.
వరం!
ప్రేమ, దోమ, వంకాయ అన్నావుగా, చూపించు, దర్జాగా నడుచుకొచ్చేస్తాడు. అక్కడుండు, అక్కడ. నీ ప్రాణాలు నీకు భిక్షంగా ఎందుకు పడేస్తున్నానో తెలుసా? ఈ క్షణం నుండి నేనిచ్చిన ఈ బతుకుతో క్షణక్షణం చస్తూ బతకాలి. స్టూడెంట్లు రాజకీయాల్లోకి వస్తే ఏ గతి పట్టిస్తానన్నావో, నీలాంటి రాజకీయ గూండాలకు కూడా అదే గతి పట్టిస్తాను.
నీ పేరేంటమ్మా?
యాదమ్మండి.
ఆడున్నాడండి.
రేయ్!
నమస్కారం సార్.
ఎక్కడ్రా సిద్ధార్థ? చెప్పండ్రా, ఎక్కడ సిద్ధార్థ?
తెలుసు సార్.
చెప్పండి.
సిద్ధార్థ ఎక్కడున్నాడో మాకెలా తెలుస్తుంది సార్?
రేయ్, ఒక్కటి కూడా వదిలిపెట్టకండి, కుళ్ళబొడిచండి నా కొడుకుల్ని. ఎక్కడ సిద్ధార్థ? చెప్పు, ఎక్కడ? చెప్పు. రేయ్, చెప్పండి.